రక్షణ కిట్ను రూపొందించి మనం గతంలో ఈ మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి మూడు వందల మందికి కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వంద కిట్లను ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా తీగల యాకన్న.
మీరు పట్టుకోండి అట్లా.
మనం చూస్తున్నాం, ఎప్పటి నుండో చాలా మంది గౌడ సోదరులు మధ్య కుటుంబంలో ఉన్నటువంటి మధ్య తరగతి కుటుంబాలు కావచ్చు, పేద కుటుంబాలు కావచ్చు, వారు తాడి చెట్టు ఎక్కుతా ఉంటే స్లిప్ అయి పడిపోయి చనిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. రెండు రోజుల క్రితమే చీకటి ప్రభాకర్ అనే అతను దాదాపు యాభై సంవత్సరాలు ఉంటుంది. ఆయన ఫంక్షన్కి పోయి భోజనం చేసిన తర్వాత ఇక కళ్ళు గీయాలి, ఎండాకాలం ఇప్పుడే కదా మనకు ఆ కళ్ళు గీసే టైము, ఇంకా కొన్ని రోజులైతే వర్షం పడిన తర్వాత కళ్ళు రావు, అవునా కదా? అందుకే ఇప్పుడే మంచి అవకాశం అని చెప్పేసి పాపం ఆయన తాడి చెట్టు ఎక్కిండు, మధ్య నుంచే జారి కింద పడ్డాడు, పడి స్పాట్గా చనిపోయిండండి వాస్తవానికి. ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది కాబట్టి ఈ గౌడ సోదరులకు వాళ్ళ మరణాలు తగ్గించాలని చెప్పేసి చాలా సైంటిఫిక్ గా కాటమయ్య కిట్లను మన ప్రభుత్వం తయారు చేసింది. వాస్తవానికి పోయినసారి మనం ఇక్కడ కాటమయ్య కిట్ల పంపిణీ కార్యక్రమం పెట్టినప్పుడు చాలా మంది గౌడ సోదరులు వచ్చారు. అప్పుడు ఇక్కడ డెమాన్స్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితులు గింజుకొని పైనుంచి కావాలని దూకాలని కింద పడిపోలేని పరిస్థితి. అక్కడే ఆగితే తర్వాత ఎవరో ఒకరు వస్తారు, తాడి చెట్టు నుంచి కింద దింపి హాస్పిటల్ తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అటువంటిది మన ప్రభుత్వం కిట్లు పంపిణీ చేస్తున్నా కూడా చాలా మంది గతంలో ఉన్నటువంటి ఆ మూత, ఏమంటారు దాన్ని, మూత మోకు, అదే మోకు సౌకర్యం ఉందని చెప్పి చాలా మంది ఇప్పుడు వచ్చినటువంటి కాటమయ్య కిట్లను వాడటం లేదు. ఎందుకంటే అది ఎప్పటి నుంచో వంశ పారంపర్యంగా తాతలు కొడుకిచ్చింది, కొడుకేమో ఆ తండ్రి ఏమో కొడుకిచ్చి అది వాళ్ళకి సౌకర్యంగా అనిపిస్తా ఉంది. కానీ అలవాటు చేసుకుంటూ పోతా ఉంటే అదే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటది. ఇప్పుడు మన సైకిల్ నడిపేవాడికి వాస్తవానికి మన బైక్ నడపడం చాలా కష్టం. కానీ మెల్లమెల్లగా నడుపుతూ వస్తుంటే సైకిల్ మీద సౌకర్యం ఎక్కువ ఉంటుందా, బైక్ మీద ఎక్కువ సౌకర్యం ఉంటుందా?
అందుకే నేనేమంటున్నా, వాస్తవానికి నేర్చుకోవడానికి కొంచెం లెర్నింగ్ కర్వ్ కొంచెం టైం తీసుకోవచ్చు, కొంచెం అసౌకర్యంగా ఫీల్ అవ్వచ్చు. ఏది ఏమైనా శాస్త్రీయబద్ధంగా చాలా నేర్పుతో ఓర్పుతో కాటమయ్య కిట్లను తయారు చేయడం జరిగింది. దయచేసి గౌడ సోదరులు నేను ఒకటే కోరుతా ఉన్నా, మీకు కనుక ఇష్టం లేకపోతే మీరు దీనిని అర్హులుగా మీరు తీసుకోకుండా పక్క వాళ్ళకి ఇచ్చేయండి. ఎందుకంటే చాలా పేద కుటుంబాలు ఉన్నాయి, డొక్కాడితే కడుపు నిండా అన్నటువంటి కుటుంబాలు చాలా. వాళ్ళ కుటుంబంలో ఏదైనా జరగరాని అనర్థాలు జరిగితే ఎవరైతే మన కుటుంబంలో సంపాదించే వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబం ఎంత దుర్భర పరిస్థితులు నెట్టవేయబడుతుందో మీకు అందరికీ తెలిసిందే. అందుకే మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మా ఆధ్వర్యంలో మనకి ఈసారి వంద కాటమయ్య కిట్లు రావడం జరిగింది. ఈ వంద కాటమయ్య కిట్లను కేవలం మహబూబాబాద్ మండలంలో, అదేవిధంగా గూడూరు మండలంలో పొద్దున ఎనిమిది గంటలకి రమ్మని చెప్పాను. చూడండి ఎంత అశ్రద్ధ అంటే వారు కళ్ళు గీయడానికి పోయింది కానీ వాళ్ళని కాపాడే వెంటిలేటర్ లాంటిది ఇప్పుడు ఇచ్చే కాటమయ్య కిట్టు. దీన్ని వదిలేసుకున్నారు. ఈ రోజు ఒక పది బుడ్లు తీద్దాం, ఎంతసేపు ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు సంపాదిద్దాం అనుకుంటారు, కానీ వాళ్ళ జీవితం గురించి వాళ్ళు ఆలోచించట్లేదు. అందుకే దయచేసి ఎవరైతే కాటమయ్య కిట్లు తీసుకుంటున్నారో అసౌకర్యంగా ఉన్నా దాన్ని వాడే ప్రయత్నం చేయండి. వాడి మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. రూపాయి కూడా తీసుకోకుండా ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది కాబట్టి మీకు నిర్లక్ష్యం ఉంది. ఏదైనా ఉచితం ఇస్తే దానికి ఉపయోగం ఉండదు. అదే దానికి వెయ్యి రూపాయలు ఒక వంద రూపాయలు పెట్టినప్పుడు ఎగబడి ఎగబడి క్యూలలో వచ్చేవాళ్ళు. వాస్తవమే కాదా? నిజంగా ఉచితంగా ఇచ్చేదానికి ఎప్పుడు విలువ ఉండదు. దానికి ఒక రేటు పెట్టి వెయ్యి రూపాయలు మీకు వంద రూపాయలు ఐదు వందల రూపాయలకి ఇస్తున్నామంటే ఇప్పటికి ఎన్ని అప్లికేషన్లు వచ్చావు అసలు ఈ ఎమ్మెల్యే క్యాంప్ హౌస్ కిక్కరిసిపోకూడదు. అందుకే దయచేసి ప్రతి ఒక్కరు గమనించి ఈ కాటమయ్య కిట్లను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మన బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు వారు పేర్లను చదువుతారు. ఒక్కొక్కరు వచ్చి ఆ కిట్లను తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. Thank you.